ఇప్పుడు change the shop, change the life అంటే మనం ఎన్ని మాటలు మాట్లాడినా మనం షాప్ను మార్చగలిగితే ఆదాయం వస్తుందని చెప్తున్నాం. షాప్ అంటే ఎలాంటి షాపు, ఏం షాపు అని డౌట్ రావచ్చండి. నేను అంటానండి, మన ఇంట్లో వాడుకునే, వంటింట్లో వాడుకునే ప్రోడక్ట్స్ మార్చగలిగితే ఆరోగ్యం మెరుగుపడుతుందండి. వంటింట్లో వాడే ఏమేమి వాడుతున్నామండి? ఇంట్లో చాలా రకాలు వాడుతున్నాం. ఓకే, సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ప్రిపేర్గా లేను, అందువల్ల కొంచెం హడావుడి అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరూ కూడా శ్రద్ధగా అయితే వినండి. ఇప్పుడు నేను చెప్పే మాటలు మీకు ఇది కరెక్ట్ బాగుంది అని అనిపిస్తే మాత్రం మీరు జర్నీ స్టార్ట్ చేయండి. మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తారో ఆ పర్సన్ తోటి. ఓకే, నేను ఇక్కడ 2 గ్లాసులను వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంటీ గ్లాసులు ఫ్రెండ్స్ ఇది. అయితే దీంట్లో వాటర్ తీసుకుంటున్నాను. దీంట్లో వాటర్ ఎందుకు తీసుకుంటున్నారు సార్ అంటే, మనం ఎంత చెప్పినా మన ఫ్రెండ్స్ కి కొంతవరకు అర్థమవుతుందండి. అది కళ్ళతో చూపిస్తే ఆ రియలైజేషన్ వేరే. ఎందుకంటే నా ఫ్రెండ్ మహబూబ్ ఖాన్ గారు, IMC opportunity నాకు ఇచ్చింది మహబూబ్ ఖాన్ గారు. ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తానండి. ఎందుకంటే ఎవరో ఒకరి ద్వారా మనకి ఆపర్చునిటీ వస్తుంది. ఆయన చెప్పడానికి నా దగ్గరికి వచ్చి డెమో చేసినప్పుడు నా మైండ్ సరిగ్గా ఓపెన్ అవ్వలేదు. ఎందుకంటే అవందరూ బిజీ షెడ్యూల్లో ఉన్నాం, ఏదో చెప్తున్నారు ఆయన, ఏదో మనకి అవసరమా, మనకి బాగా జరుగుతుంది కదా అని అనుకున్నాను. ఎప్పుడు నాకు అర్థమైందంటే కనుక కరోనా టైంలో అర్థమైందండి. కరోనా వచ్చి అందరి వ్యాపారాలు షట్ డౌన్ అయింది, నా వ్యాపారం కూడా షట్ డౌన్ అయింది. అప్పుడు నా మైండ్ ఓపెన్ అయిందండి. ఇది మనం చేసే పని చేసుకుంటూ మనకి అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న టైంలో మనం చేసే పని చేసుకుంటూ ఎప్పుడన్నా ఇంట్లోంచి బయటికి వెళ్ళలేని సందర్భం ఏదో సిచ్యువేషన్ వస్తే అప్పుడు కూడా ఇన్కమ్ అన్నది ఫ్యామిలీ కాకూడదు. అలాంటి ఆపర్చునిటీ ఏదైనా ఉందా అని వెతికితే ఏ వ్యాపారం పెట్టాలన్నా సరే అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి ఫ్రెండ్స్. కానీ ఈ ఆపర్చునిటీకి ఏంటంటే మనకున్న ఖాళీ సమయాన్ని పెడితే చాలు. అది నాకు అర్థమై అక్కడి నుంచి నేను సీరియస్గా వర్క్ చేయడం మొదలెట్టింది. అయితే నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, షాప్ చేంజ్ చేయమన్నాం కదా, ఏం షాప్ చేంజ్ చేయాలి సార్? వంటింట్లో ప్రోడక్ట్ మార్చమంటున్నారు, ఏం మార్చమంటున్నారు? ఇది అందరికీ తెలుసు కదండి. ఇది ఏంటండి? ఇది లైజాల్, అవునండి. అంటే పేర్లు అనవసరం, దేనికి వాడతాం? గచ్చులు క్లీన్ చేయడానికి అయితే వాడతాం, అవునండి. ఇప్పుడు దీనిని మనకు గచ్చులు క్లీన్ చేయడానికి ఎంత వాడతామండి? ఒక బకెట్ వాటర్కి చూసుకుంటే ఒక మూత నుంచి 2 మూతలు అయితే వాడతాం, అవునండి. ఒక మూత లేక 2 మూతలు అనేది వేస్తుంటారు, అక్కడ సిచ్యువేషన్ బట్టి. నేనైతే కనుక కొంత లిక్విడ్ ఒక గ్లాసులో తీసుకుంటున్నానండి. ఎందుకు సార్ అంటే కనుక మనందరికీ కూడా శుభ్రత అన్నది ఎక్కువే. వారం వారం క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు, 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు, 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు. మాక్సిమం లో ఎవరు చూసినా సరే 90% జనాలు అయితే కనుక వాడేదైతే ఇదే ఫ్రెండ్స్. 90% జనాలు వాడేదైతే ఇదే బ్రాండ్ అండి. అయితే ఇప్పుడు చూడండి ఒకసారి, ఇప్పుడు ఒక గ్లాస్ లో మనం డైలీ వాడే 99%, 99.9% జర్మికల్స్ వేసాను. అలాగే నెక్స్ట్ ఇంకొక గ్లాస్ లో ఏంటంటే కనుక మన IMC ఫ్లోర్ గోల్డ్, ఇది అలోవెరా నీమ్తో తయారవుతుంది ఫ్రెండ్స్ ఇది. అలాగే పైన్ ఆయిల్ ఉంటుంది దీంట్లో. దీంట్లో కూడా నేను డ్రాప్స్ వేస్తాను చూడండి ఇక్కడ 1 2 3 4 డ్రాప్స్ వేసాను. ఇది కాన్సన్ట్రేట్ ఫ్రెండ్స్, డైరెక్ట్ గా అయితే వాడకలేదు. 2 లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ వాటర్ బాటిల్ నిండా నీళ్ళు తీసుకుని ఈ బాటిల్ మొత్తం దాంట్లో వేసేసండి, పక్కన పెట్టి ఈ బకెట్ వాటర్ కి 4-5 మూతలు వేస్తే చాలండి. ఏదండి ఈ కలిపి ఈ మూత ఉంది కదండి, అది పెద్ద మూత అనుకుంటారు, ఈ మూతతోటి 4-5 మూతలు వేసుకుంటే చాలండి. గచ్చు క్లీన్ చేయడం చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెండింటిలోనూ కూడా వాటర్ వేసాను, వాటర్తో పాటు లిక్విడ్ వేసాను. ఈ రెండింటిలో మన ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది, ఏది హాని చేస్తుంది అంటే ఏం చెప్పగలం? ఏమైనా చెప్పగలమంటారా? చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే మన కళ్ళతో చూసి ఏది నమ్మలేము, ఏది చేయలేము. ఇది మనందరికీ తెలుసు కదండి. ఏంటంటే ఇది టర్మరిక్ పౌడర్, పసుపు. పసుపు కూడా గుణం ఏంటండి? Natural antibiotic. ఇప్పుడు పసుపు చూసుకుంటే కనుక మనకి చిన్నప్పటి నుంచి తెలుసు, మన పెద్దలు కూడా. ఎందుకంటే చదువుతో సంబంధం లేదు. దెబ్బ తగిలితే అమ్మమ్మలు నాన్నమ్మలు ఏం చేస్తారు? గబాలు నల్లి వంటింట్లోకి వెళ్ళి పసుపు పెడుతుంటారు, అవునండి. ఇది ఎందుకంటే నేచురల్ యాంటీబయాటిక్. ఇది ఇప్పుడు వాటర్లో కలిపామనుకోండి, ఏ రంగులో వస్తుంది? ఎల్లో షేడ్ గా మారుతుందండి. అలాగే పాలలో కలిపినా కూడా పాలు కూడా పసుపు రంగులో మారుతుంది. ఎందుకంటే దీని యొక్క స్వభావాన్ని చూపిస్తుంది. పాలు నీళ్ళు అన్నది నేచర్ నుంచి వచ్చింది. దీని యొక్క స్వభావం ఏంటంటే ఎల్లోగా మార్చడం. ఇప్పుడు దీనికి కానీ కెమికల్ యాడ్ అయిందంటే అంటే రియాక్షన్ జరుగుతుంది, రెడ్ షేడ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఏంటంటే కనుక మనం రెండింటిలోనూ కూడా మిక్స్ చేస్తున్నాను. ఎల్లోగా ఉందనుకోండి కెమికల్ లేనట్టు, ఎల్లో కాకుండా కలర్ మారింది అనుకోండి కెమికల్ ఉన్నట్టు. చూద్దాం ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. ఇది మన ఇంట్లో వాడే ప్రొడక్ట్స్ లో చూద్దాం. ప్రజెంట్ అయితే కనుక IMC ఫ్లోర్ గోల్డ్ లో వేస్తున్నాను, ఏ రంగులో ఉంటుందో చూద్దాం. అలాగే మనం రోజు వాడే 99.9% జెర్మికల్స్ లో కూడా వేయడం జరుగుతుందండి. ఈ రెండింటిలో ఏది మన ఆరోగ్యానికి హాని చేస్తుంది అనేది ఇక్కడ అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేస్తే మనం అనుకున్నాం వాటర్ లో పసుపు కలిపితే ఏ రంగులో వస్తుందండి? పసుపు రంగులో ఉంటది. కానీ కెమికల్ ఏమన్నా యాడ్ అయితే మాత్రం రెడ్ షేడ్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, మన IMC యొక్క ఫ్లోర్ గోల్డ్ ఏం కలర్ ఉంది ఫ్రెండ్స్? ఇది ఎల్లోగా ఉందండి. అంటే దీంట్లో కెమికల్ ఉందండి లేదన్న విషయం క్లారిటీ వచ్చిందండి. కానీ ఇప్పుడు దాకా మనం వాడుతున్న ప్రోడక్ట్ 99.9% జర్మికల్స్ అని ఉంటుంది దీని మీద. దాన్ని నమ్మి కరెక్టే కదా అని మనం క్లీన్ చేసుకోవాలి కదా, క్రిములు పోగొట్టడానికి వాడుతున్నామండి. కానీ ఏం కలర్ వచ్చింది సార్? Red shade friends. అంటే దీంట్లో ఏముందండి? కెమికల్ ఉన్నదన్న విషయం అర్థమైంది. ఇప్పుడు నేనే కాదు, చాలా మంది ఇంట్లో ఆడవాళ్ళు చాలా మంది ఇంట్లో వాడేది ఏంటంటే క్రిముల్ని క్లీన్ చేయడానికి దీన్ని వాడతారండి. ఇప్పుడు నాకు ఈ డెమో చూసిన తర్వాత నాకు అర్థమైందంటే క్రిముల్ని క్లీన్ చేసుకోవాలి కరెక్టే, కానీ క్రిముల్ని కెమికల్తో క్లీన్ చేసాం అనుకోండి ఆ ఎఫెక్ట్ మన మీదే పడుతుందండి అన్న విషయం క్లారిటీ వచ్చిందండి. క్రిముల కన్నా కెమికల్ డేంజరా కాదా అంటే చాలా డేంజర్ అండి. చాలా మంది చూడండి, టైల్స్ ఇల్లు మారినప్పుడు కానీ టైల్స్ మీద నడుస్తున్నప్పుడు కానీ అగవారు నాకు మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి, అరికాలు మంటలు వస్తున్నాయి అంటారు. దేనికంటే వాళ్ళు తడి కూడా పెట్టిన తర్వాత దాని కెమికల్తో నడవడం కానీ ఇది జరుగుతుంటది. మనందరికీ శ్వేతరంధ్రాలు ఉంటాయి, తెలుసు కదండి. శ్వేతరంధ్రాలు అంటే చెమట అన్నది వస్తుంది చూడండి, దాని ద్వారా మనం ఈ దీంతో నడిచినప్పుడు మన శ్వేతరంధ్రాల్లోకి ఈ కెమికల్ అని వెళ్ళడం ద్వారా, అంటే బ్లడ్ లోకి వెళ్ళడం ద్వారా మన యొక్క ఇమ్యూనిటీ లెవెల్ డౌన్ అవుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇమ్యూనిటీ లెవెల్ డౌన్ అయిందో ఆటోమేటిక్గా మన ప్రాబ్లమ్స్ బయటకు వస్తాయి. చాలా మందికి తెలియదు ఏంటంటే కెమికల్ అంటే టైల్స్ ని క్లీన్ చేయడానికి వాడే కెమికల్ మార్చగలిగితే ఆరోగ్యం వస్తుందని ఇక్కడ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మనం ఇది వాడదామా కెమికల్ ఫ్రీది, అలాగే కెమికల్ వాడుకుందామా?
అంటే నేను నన్ను అడిగితే కనుక ఈ రెండింటిలో చూపిస్తే ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ డెమో చేసినా సరే, సార్ ఇది వాడుకోవచ్చు సార్, మీరు రేట్ చెప్పండి సార్ అన్నారు. చాలా మంది అడిగింది అదేనండి. ఎందుకంటే ఒక రకమైన అపోహ ఉండిపోయిందండి. ఆర్గానిక్ అనేసరికి జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే కాస్ట్, చాలా కాస్ట్. అవునండి, చూద్దాం కాస్ట్ ఎలా ఉంటుందని చూద్దాం. ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మన షాప్ లో దొరుకుతుంది, కిరాణా షాప్ లో. మన పిల్లల్ని పంపించినా సరే తెచ్చి ఇచ్చేస్తాడు. ఎంతండి ఇది? 200 ml 48 రూపాయలు ఫ్రెండ్స్. ఇక్కడ బాగా వినండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థమవుతుందండి, మైండ్ చాలా బాగా ఓపెన్ అవుతుంది. అలాగే ఇక్కడ 100 ml friends, ఇది 135 రూపాయలు. అదిగో చెప్పానా సార్, ఇక్కడ చూడండి 200 ml 48 రూపాయలకి వస్తుంది అన్నారు మీరే. ఇక్కడ 100 ml 135 రూపాయలు కొనుక్కోమంటున్నారు. ఎందుకు సార్, దాని మీద ఇదే బాగుంది కదా అని అనుకుంటారు కొత్తగా వచ్చిన వాళ్ళని. ఒక్కసారి ఆగండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది 200 ml friends, మనం ఎంత వాడుతున్నాం? మూత లేక 2 మూతలు. ఓకే, ఇది పక్కన పెట్టండి. ఇది 100 ml, కానీ ఎలా వాడుతున్నాం? 2 లీటర్ వాటర్ బాటిల్ మిక్స్ చేసుకుని వాడుకుంటున్నాం. అర్థమైంది కదండి. ఇప్పుడు 2 లీటర్ లిక్విడ్ అయినా 135 రూపాయలు అయిందండి. సింపుల్ గా ఇక్కడ 2 లీటర్ లిక్విడ్ కావాలంటే వాటర్ బాటిల్ మిక్స్ చేసుకుని వాడుకోవచ్చు అంటారా మనం? కుదరదు. ఏం చేయాలి? మళ్ళీ కొత్త తీసుకోవాలి. 2 లీటర్ లిక్విడ్ బయట ఎంతనే లైజాలు చూసుకుంటే 480 రూపాయలు అండి. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. సార్ నేను డీమార్ట్కి వెళ్తాను సార్, బెస్ట్ ప్రైస్కి వెళ్తాను సార్, నాకు ఫేవరెట్ పెద్ద షాపింగ్ మాల్ ఉంది సార్, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను సార్, నాకు డిస్కౌంట్కి వస్తుంది సార్ అంటారు. ఎంత సార్? ఒక 50 రూపాయలు, 30 రూపాయలు తప్పితే ఇంకో 10 రూపాయలు యాడ్ అవుతుంది అంతే కదండి. అంటే మినిమం 400 రూపాయలు లోపు అయితే రావట్లేదు ఫ్రెండ్స్, ఏ డీమార్ట్ కానీ ఏ షాపింగ్ మాల్ కానీ ఏదైనా సరేనండి. ఇక్కడ 2 లీటర్ లిక్విడ్ 400 పెట్టి కొనుక్కునే బదులు ఇక్కడ 2 లీటర్ లిక్విడ్ 135 రూపాయలు కొనుక్కుంటే ఏది ఎక్కువ అనిపిస్తుంది, ఏది తక్కువ అనిపిస్తుందని? ఇది ఎక్కువ, ఇది తక్కువ అంతే కదండి. కానీ చూడడానికి ఏమనిపించింది? ఇది చాలా తక్కువ, ఇది చాలా కాస్ట్ అనిపించిందండి. కానీ ఎప్పుడైతే ఈ డెమో చేసి ఈ ప్రోడక్ట్ గురించి వివరిస్తారో అవతల వ్యక్తి మైండ్స్ అన్ని కూడా చాలా బాగా ఓపెన్ అవుతున్నాయి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తానండి, ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే కనుక ఏంటి ఇలా చెప్తున్నారు, మనకి ఇది ఎక్కువ వస్తుంది తక్కువ రేటుకి వస్తుంది కదా, ఇదేమో 135 రూపాయలు కొనుక్కోమంటున్నారు ఎందుకన్నా వేరియేషన్ వాళ్ళకి అర్థం అవ్వకపోతే ఎప్పటికీ మార్చుకోలేదండి. ఇది చూపించండి ఫ్రెండ్స్. ఇంకోటి చెప్తానండి, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే కనుక వాళ్ళకి తడిగుడ్డ పెడుతుంటారు ఎక్కువ. ఎందుకని? పిల్లలు వచ్చారంటే కనుక శ్రద్ధ ఎక్కువ అవుతుంది, కింద మీద నోట్లో పెట్టుకుంటే క్రిములు లోపలికి వెళ్తే ప్రాబ్లం అని. క్రిములు వెళ్ళిన ప్రాబ్లం లేదేమో కానీ కెమికల్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా పొట్ట అప్సెట్ అవుతుంది ఫ్రెండ్స్. మోషన్స్ అవుతున్నాయండి, వామిటింగ్స్ అవుతున్నాయి. చిల్డ్రన్స్ హాస్పిటల్, పిల్లల హాస్పిటల్ మీ ఉన్న ఏరియాలో చూడండి, ఎక్కడైనా సరే చూడండి, ఒక రోజు అలా వెళ్ళి చూడండి ఎంతమంది పడిగాపులు కాస్తున్నారు చూడండి. ఏంటి అని అడగండి, సగానికి సగం అని చెప్పే మాట ఏంటంటే వామిటింగ్స్, మోషన్స్. ఎందువల్ల వస్తున్నాయంటే కనుక వాళ్ళు తెలియకుండా కెమికల్ లోపలికి వెళ్ళడం ద్వారా. ఎలా ఇంత బాగా క్లారిటీగా ఎలా చెప్పగలుగుతానంటే, నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా బాబు యొక్క వయసు 5 నెలలండి. నేను కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేశాను. అక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నొక్కు చూసి పొట్ట అప్సెట్ అయిందమ్మా అని చెప్పేవారు. ఒక 45 రూపాయల నుంచి 55 రూపాయలు సిరప్ రాస్తే తగ్గిపోయింది. కానీ అది ఎందుకు అప్సెట్ అవుతుంది అంటే కనుక నాకు ఈ డెమో చూసిన తర్వాత అర్థమైందండి. తడిగుడ్డ పెట్టేవాళ్ళు, అది పాకుతుండేవాడు, అదే చేయి నోట్లో పెట్టడం ద్వారా ఈ కెమికల్ ఏమైందంటే కనుక లోపలికి వెళ్ళడం ద్వారా అప్సెట్ అయిందని విషయం క్లారిటీ వచ్చిందండి. ఓకేనండి. ఇప్పుడు ఓకే సార్, అంతా బాగానే ఉంది, మీరు బాగానే చెప్పారు. ఇప్పుడు ఈ నీళ్ళు మొక్కలకి వేస్తామంటే ఏమవుతాయి సార్? మొక్కలు చనిపోతాయి. అదే ఈ నీళ్ళు మొక్కలకి వేస్తే ఏమవుతాయండి? మొక్కలు చాలా బాగా హెల్దీగా పెరుగుతాయండి. అంటే మన యొక్క IMC products వాడటం ద్వారా మనకే కాదు ఫ్రెండ్స్, పర్యావరణాన్ని కూడా కాపాడే బాధ్యత అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఉన్నప్పుడు మనం వాడుకుని మనకు బాగుందంటే కనుక నలుగురికి షేర్ చేయడం తప్పే ఉన్నదండి, లేదు కదా. అందుకే మీ ఫ్రెండ్ ఆయన వాడిన తర్వాత ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగిందండి. ఓకేనండి. ఇది IMC associate అయ్యారనుకోండి, ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి ఇక్కడ ఐడిని బట్టి మన యొక్క డిస్కౌంట్ ప్రైస్ కూడా తగ్గుతుందండి. అసోసియేట్ అయితే కనుక ప్రొడక్ట్స్ కూడా కాస్ట్ అనేది తగ్గడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్కువ రోజులు వస్తుంది. దానికన్నా ముఖ్యంగా మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఒకటేనా అంటే కాదు ఫ్రెండ్స్, ప్రతి ప్రోడక్ట్ ఇంతే. A to Z products మీకు 400 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. 400 రకాల ప్రొడక్ట్స్ కి డెమోస్ ఉన్నాయి. అలాగే ఈ రోజే చేయండి సార్ అంటే చేయలేము ఫ్రెండ్స్. అన్నం ఉడికిందా లేదా అనేది ఒక ప్రొడక్ట్ గురించి చూపించాను, ఇది హోమ్ కేర్ రేంజ్ లో చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పండి, ఇది వాడచ్చు అంటారా, ఇది వాడచ్చు అంటారా? మీకు అర్థమైంది కదండి. ఓకే, నేను ఇది పక్కన పెడుతున్నాను. హోమ్ కేర్ రేంజ్ దీంట్లో చాలా ఉన్నాయి. బట్టలు ఉతికే లిక్విడ్లు ఎన్ని సార్ చెప్పారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చూశారు.